పెర్త్ వేదికగా జరిగిన ఫస్ట్ టెస్ట్లో 295 రన్స్ తేడాతో ఘన విజయం. ఆపోనెంట్ టీం ఆస్ట్రేలియాపై భారత్ ఘన విజయం సాధించింది. కానీ అడిలైడ్ వేదికగా జరిగిన డే నైట్ మ్యాచ్లో భారత్ టీం ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అన్ని విభాగాల్లో విఫలమై 10 వికెట్ల తేడాతో ఓటమి పాలయ్యింది. ఫస్ట్ టెస్టు కంటే రెండో టెస్టులోనే భారత్ మరింత బలంగా బరిలోకి దిగింది. కెప్టెన్ రోహిత్ శర్మ టీంలోకి వచ్చాడు. కెప్టెన్గా కాకుండా బ్యాట్స్మెన్గాను టీంకు చాలా పెద్ద బలమనే చెప్పుకోవచ్చు. కానీ పింక్ బాల్ టెస్ట్లో ఊహించని పరాభవాన్ని మూటగట్టుకుంది. చాలా పేలవమైన బ్యాటింగ్తో ఆస్ట్రేలియా ముందు టీమిండియా వారు కొద్దిగా కూడా వాళ్ళ యొక్క పోరాటాన్ని చూపించలేదు. ఇదే టైంలో శనివారం జరగనున్న గబ్బా వేదికగా మూడో టెస్టును వ్యూహాత్మకంగా పోరాడాలని టీమిండియా అనుకుంటూ ఉంది. మూడో టెస్టులో ఆడబోయే ఫైనల్ టీంలో కొన్ని చేంజెస్తో ఆస్ట్రేలియాను ఎదుర్కోవాలని భావిస్తూ ఉంది. ఇండియా టైం ప్రకారం ఈ మ్యాచ్ మార్నింగ్ 6 గంటలకి స్టార్ట్ కానుంది. మిడిల్ ఆర్డర్లో ఎంతో అనుభవం ఉన్న రోహిత్ శర్మ అనుభవం లేని విధంగా కనిపించాడు. మూడో టెస్టుకి తిరిగి మళ్ళీ ఓపెనర్గా రానున్నాడు. యశస్వి జైస్వాల్తో కలిసి మళ్ళీ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేయబోతున్నాడు. అడిలైడ్ టెస్టులో ఆడిన బ్యాట్స్మెన్లు మూడో టెస్టులో కొనసాగుతున్నప్పటికీ బ్యాటింగ్ ఆర్డర్లో మాత్రం కొన్ని చేంజెస్ చేయనున్నారు. ఇక పెద్దగా ప్రభావం చూపించలేకపోతున్న హర్షిత్ రాణా అతని ప్లేస్లో ప్రసిద్ధ్ కృష్ణను ఫైనల్ టీంలోకి తీసుకోవాలని మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఫస్ట్ టెస్ట్లో వికెట్లు తీసిన హర్షిత్ రాణా రెండో టెస్ట్లో తేలిపోయాడని చెప్పొచ్చు. రెండుసార్లు డకౌట్ అయ్యే బ్యాట్తోనూ నిరాశపరిచాడు. ప్రసిద్ధ్ కృష్ణ బాల్తో పాటు మంచి రన్స్ చేసిన సామర్థ్యం ఉండడంతో అతన్ని తుది జట్టులోకి తీసుకోవాలని మేనేజ్మెంట్ భావిస్తుంది. అంతేకాకుండా ఆస్ట్రేలియా ఏతో జరిగిన ఆ మ్యాచ్లో ప్రసిద్ధ్ కృష్ణ 10 వికెట్లతో సత్తా చాటాడు. బుమ్రాతో పాటు సిరాజ్ ఫాస్ట్ బౌలింగ్ బాధ్యతలను కొనసాగించనున్నారు. అయితే సుందర్ ప్లేస్లో వచ్చినటువంటి రవిచంద్రన్ అశ్విన్ అతన్ని ప్లేస్పై మేనేజ్మెంట్ కొంత ఆందోళనగానే ఉన్నట్లు తెలుస్తోంది. డే నైట్ టెస్ట్ మ్యాచ్లో అశ్విన్ పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. అయితే గబ్బా టెస్టులో యాష్ను కొనసాగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఆస్ట్రేలియాతో జరగబోయే భారత్ యొక్క తుది జట్టు అంచనా ఈ విధంగా ఉంది. యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ రెడ్డి, రవిచంద్రన్ అశ్విన్, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, జస్ప్రీత్ బుమ్రా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.